Welcome to my YouTube channel. K F C K F C chicken గురించి మీకు తెలుసుగా. లేటు వయసులో ఘాటు విజయం. వయసు అయిపోయింది, ఇంకేం నేనేం సాధిస్తాను అనే వారికి ఇదొక ఇతను ఒక జీవి ఈయన జీవితం ఒక నిదర్శనం. ఒకసారి వీడియో లెంత్ ఉన్నా కూడా ఒకసారి బాగా వినండి, మీకు కూడా అతను ఎలా సక్సెస్ అయ్యాడనే విషయాలు మీరు తెలుసుకొని మీరు కూడా ప్రయత్నం చేయొచ్చు. అవధ్ ఓజా ఉత్తరాదిలో ప్రముఖ సివిల్ సర్వీస్ శిక్షకుడు. ఓ రోజు బాల్యమిత్రుడితో కలిసి కారులో వెళ్తూ ముచ్చట్లో పడ్డారు. కొద్దిసేపటి తర్వాత మనం ముసలివాళ్లం అవుతున్నాం అంటూ మొదలుపెట్టిన మిత్రుడు వృద్ధాప్య కష్టాలు, ఆ సమయంలో పని చేయలేని నిస్సహాయత గురించి ఏకరువు పెట్టారు. ఓజా కొద్దిసేపు భరించి ఓ చోట కారు ఆపాడు. మిత్రుడిని కారు దిగమని చెప్పి అతను దిగేయగానే రొయ్యమని కారులో వెళ్ళిపోయాడు. ఓజా తనను దారి మధ్యలో అలా ఎందుకు వదిలి వెళ్తున్నాడో ఆ మిత్రుడికి అర్థం కాలేదు. అదే విషయం ఓజా దగ్గర ప్రస్తావిస్తే అతనితో ఇంకొంతసేపు అలానే మాట్లాడితే ఆ మాటల ప్రభావం నా మీద కూడా పడుతుంది. నేను కూడా ముసలివాడిని అయ్యానని నిర్ణయించుకుంటా, అందుకు తగ్గట్టే ప్రవర్తిస్తా. నా శరీరం కూడా అలాగే ప్రవర్తిస్తుంది. అందుకే ఆ ప్రమాదం నుంచి బయటపడేందుకు నా మిత్రుని మధ్యలోనే దింపేశా అని చెబుతాడు. ఆ మాటలు కొంత కఠినంగానే అనిపించవచ్చు, కానీ వాస్తవం. నిరాశాపూరితమైన మాటలు మాట్లాడే వారితో ఉంటే మన జీవితం కూడా నిరాశాపూరితంగానే మారుతుంది. మీరు తన వయసు ఎంతైనా కానీ తాను చేపట్టే పనిలే పనిలో విజయం సాధించగలనని నమ్మాడు కాబట్టే కల్నల్ హార్లాండ్ డేవిడ్ శాండర్స్ ప్రపంచమంతా తనను గుర్తుంచుకునేలా విజయం సాధించాడు. ఈ పేరు ఎప్పుడూ వినలేదని అనిపిస్తుందా? నిజమే, ఇతని పేరు అంతగా తెలియకపోవచ్చు, కానీ కేఎఫ్సి పేరు వినగానే నోరు ఊరుతుంది కదా. ఆ సంస్థ వ్యవస్థాపకుడే ఈ ఆ సంస్థ వ్యవస్థాపకుడే ఈ colonel Harland David Sanders. కేఎఫ్సీలోని వంటకాల రుచి కన్నా శాండర్స్ జీవితం గొప్పగా ఉంటుంది. మరింత స్ఫూర్తిదాయకంగా, ఆసక్తికరంగా సాగుతుంది. అరవై ఏళ్ల వయసు అంటే చాలామంది దృష్టిలో జీవితం చివరి దశ అనే నిరాశతో ఉంటుంది. కానీ రిటైర్మెంట్ వయసు అంటే జీవితానికి ముగింపు దశ కాదని, మరో కొత్త జీవితానికి ప్రారంభమని స్ఫూర్తి నింపుతుంది హార్లాండ్ విజయగాథ. కష్టాలతో ఉప సహవాసం. పద్దెనిమిది వందల తొంభై సెప్టెంబర్ తొమ్మిదిన అమెరికాలో ఇండియానాలో ఒక సాధారణ కుటుంబంలో జన్మించారు హార్లాండ్. ఆయనకు ఐదేళ్ల వయసు ఉన్నప్పుడే తండ్రి మరణించాడు. కుటుంబాన్ని పోషించి పోషించేందుకు తన తల్లి ఓ ఫ్యాక్టరీలో పనిచేసేది. హార్లాండ్ ఇంట్లో వంట చేస్తూ తోబుట్టువులను చూసుకునేవాడు. అలా ఏడేళ్ల వయసులోనే వంటల్లో ప్రయోగాలు చేయడం మొదలుపెట్టాడు. ఆర్థిక ఇబ్బందుల వల్ల ఏడో తరగతి వరకే ఆయన చదువు కొనసాగించి ఆ తర్వాత కుటుంబానికి ఆసరాగా అయ్యేందుకు వ్యవసాయ కూలీగా మారాడు. రైల్వే కూలీ పనితో పాటు బతకడానికి అనేక పనులు చేశాడు. చిన్నప్పటి నుంచి వంటలపై ఆసక్తి ఉండడంతో నలభై ఏళ్ళ వయసులో ఆహార వ్యాపారంలో అడుగుపెట్టాడు. పంతొమ్మిది వందల ముప్పైలో ఒక గ్యాస్ స్టేషన్లో ఒక చిన్న రెస్టారెంట్ తెరిచాడు. తానే సొంతంగా తయారు చేసిన ఫ్రైడ్ చికెన్ అమ్మడం మొదలుపెట్టి రుచి శుచి నచ్చడంతో అతని వంటకాలకు మంచి డిమాండ్ ఏర్పడింది. దాంతో ఆ గ్యాస్ స్టేషన్నే పూర్తిస్థాయి రెస్టారెంట్గా మార్చేశాడు. ఈ క్రమంలో విభిన్న వంటకాలను ప్రయత్నించాడు.
వనమూలికలు, సుగంధ ద్రవ్యాలు కలిపి ఒక రహస్య రెసిపీని కనిపెట్టాడు. దానిని పెద్ద రెస్టారెంట్లకు అమ్మడానికి తీవ్రంగా ప్రయత్నించాడు. అయినా ఆ రెసిపీని తీసుకోవడానికి ఏ రెస్టారెంటూ ముందుకు రాలేదు. సంఖ్యలో నిజానిజాలు ఎలా ఉన్నా అతిశయోక్తి అనిపించినా ఒక లెక్క ప్రకారం హార్లాండ్ రెసిపీ వెయ్యిన్ని తొమ్మిది సార్లు తిరస్కరణకు గురైందట. అనేక ప్రయత్నాల తర్వాత హర్మన్ అనే వ్యక్తి హార్లాండ్తో కలిసి వ్యాపారం చేయడానికి ముందుకొచ్చాడు. అలా పంతొమ్మిది వందల యాభై రెండులో మొదలు మొట్టమొదటి కేఎఫ్సీ ఫ్రాంచైజీని ఏర్పాటు చేశాడు హార్లాండ్. నాణ్యతే విజయ రహస్యం. దినదిన ప్రవర్ధమానంగా వెలిగిన కేఎఫ్సీ అనతి కాలంలోనే ప్రపంచవ్యాప్తంగా విస్తరించింది. పంతొమ్మిది వందల అరవై మూడు నాటికే America, Canada, England, Mexico, Jamaica దేశాల్లో ఆరు వందల ఫ్రాంచైజీలను ఏర్పాటు చేశాడు. ప్రస్తుతం ఈ సంస్థ నూట నలభై ఐదు ప్రస్తుతం ఈ సంస్థ నూట నలభై ఐదు దేశాల్లో ఇరవై ఐదు వేల అవుట్లెట్స్ ఉన్నాయి. పంతొమ్మిది వందల అరవై నాలుగులో రెండు మిలియన్ డాలర్లకు పెప్సీ సంస్థకు కేఎఫ్సీని విక్రయించాడు డెబ్బై మూడేళ్ల హార్లాండ్ డేవిడ్ శాండర్స్. ఆ తర్వాత అదే సంస్థకు బ్రాండ్ అంబాసిడర్గా కొనసాగాడు. ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాల్లో కేఎఫ్సీ రెస్టారెంట్లు సందర్శించి నాణ్యతను పరీక్షించేవాడు. అంతకుముందు శాండర్స్ అనేక చిన్నా చితకా ఉద్యోగాలు, వ్యాపారాలు చేసినా ఎక్కడా విజయం సాధించలేదు. చిన్నప్పటి నుంచి తనకెంతో ఇష్టమైన వంటల వ్యాపారంలోకి అరవై రెండేళ్ల లేటు వయసులో అడుగుపెట్టాడు. ఇష్టంతో పనిచేసి అద్భుతమైన విజయం సాధించాడు. నాణ్యత విషయంలో రాజీ పడకపోవడమే తన విజయ రహస్యమని చెప్పేవాడు. పంతొమ్మిది వందల ఎనభై డిసెంబర్ పదహారున తొంభై ఏళ్ల వయసులో అనారోగ్యంతో మరణించాడు. ఆ సమయానికి కేఎఫ్సీకి నలభై ఎనిమిది దేశాల్లో ఆరు వేల అవుట్లెట్లున్నాయి. ఏడాదికి రెండు వందల కోట్ల డాలర్ల ఆదాయం అందుకునేవాడు. ఈ క్రమంలోనే శాండర్స్ చారిటబుల్ ఆర్గనైజేషన్ ద్వారా సేవా కార్యక్రమాలు నిర్వహించాడు. ఒడిదుడుకుల ప్రయాణం. హార్లాండ్ శాండర్స్కు ఈ విజయం ఒక్క రోజులో వచ్చింది కాదు. అతని వ్యాపార ప్రయాణం ఎన్నో ఒడిదుడుకులతో సాగింది. మొదటిసారి ప్రారంభించిన కేఎఫ్సీ రెస్టారెంట్ మొదలుపెట్టినప్పుడు ఉద్యోగులతో గొడవ వల్ల మూసేయాల్సి వచ్చింది. ఆ తర్వాత ప్రారంభించిన హోటల్ అగ్నికి ఆహుతైంది. ముచ్చటగా మూడోసారి మొదలుపెట్టినప్పుడు రెండో ప్రపంచ యుద్ధం ముంచుకొచ్చింది. అప్పటి మాంద్యం ప్రభావంతో రెస్టారెంట్ను మూసేశాడు. ఆ తర్వాత తన రహస్య రెసిపీపై నమ్మకంతో దాన్ని పట్టుకొని వెయ్యికి పైగా హోటల్స్ చుట్టూ తిరిగాడు. వాళ్లంతా తిరస్కరించినా ఆత్మవిశ్వాసం కోల్పోకుండా అలానే ప్రయత్నించాడు. చివరికి హార్లాండ్ విజయాన్ని అందుకున్నాడు. కోకాకోలా పానీయంలానే కేఎఫ్సీ రెసిపీ కూడా ఇప్పటికీ రహస్యమే. శాండర్స్ రోడ్డు పక్కన మొదటి కేఎఫ్సీ రెస్టారెంట్ను అతను ప్రారంభించిన రోజులు. ఒకరోజు అక్కడి గవర్నర్ అక్కడి నుంచి వెళ్తూ ఆకలిగా ఉందని ఆ హోటల్ వద్ద ఆగి ఇక్కడి స్పెషల్ రెసిపీని తిన్నాడు. అది తెగ నచ్చడంతో శాండర్స్కు కౌ కౌంటీకి కర్నల్ అని కితాబు ఇచ్చాడు. ఆ పేరుతోనే శాండర్స్ పాపులర్ అయ్యాడు. శాండర్స్ మూడు ముచ్చట్లు. ఓటమికి కుంగిపోవద్దు. ఆ ప్రయత్నాలను విజయానికి మెట్లుగా భావించాలి. మీ కలల మీద మీకు గౌరవం ఉంటే వాటికి విలువ ఇచ్చి ప్రయత్నం కొనసాగించాలి. మీలోని శ్రమించే గుణం ఎలాంటి దానినైనా ఓడిస్తుంది. ఈ మాటలు పది మందికి చెప్పడమే కాదు, అరవై రెండు అరవై రెండేళ్ల వయసులో శాండర్స్ సాధించిన సాధించి విజయం చూపించాడు. ఇది విషయం. ఈ విషయాన్ని మరింత మందికి షేర్ చేయండి. Thank you very much.